హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ నైంటీ నైన్. ఇప్పుడు నువ్వు వెళ్ళడం వల్ల ఒరగేదేం లేదు, పైగా మేడంకి ఇంకాస్త కోపం పెంచేవాడవుతావు, అందుకే నేను ఇవ్వను అన్నా. విజయ్ చేతుల్లో నుండి కీస్ బలవంతంగా లాక్కుని మరో మాట మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా బైక్ స్టార్ట్ చేసి బయలుదేరాడు అమర్. అతని ధైర్యం ప్రస్తుతం అక్కడ తనకు సహాయం చేసే మేఘన ఉంది కాబట్టి. తను అప్పటికే అక్క తీవ్రంగా ఆలోచిస్తోంది, బయట లాన్లో పచ్చిక మీదే పచారులు చేస్తుంది, మేబీ నీ గురించి అనుకుంటా, కొంచెం ఫేస్ కోపంగా కూడా ఉంది, జాగ్రత్త అని మెసేజ్ పెట్టకనే పెట్టింది. అందుకే అయ్యగారు ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా శ్రవంతిని కలవడానికి రెక్కల గుర్రం ఎక్కి పయనమయ్యారు. ఎలా అయినా అలకపాన్ పెక్కిన శ్రవంతి నార్మల్ పొజిషన్కి రావాలన్నదే అబ్బాయి గారి ఆలోచన. అసలే అమర్ అలా వెళ్ళినందుకు చాలా కోపంగా ఇరిటేటింగ్గా ఉంది శ్రవంతి. పైగా అజీం అమర్ మీద కోపంగా ఉండడంతో కాస్త భయంగా కూడా ఉంది. ఛా, అమర్ ఎన్నిసార్లు నన్ను ఇబ్బంది పెడుతున్నా, ఎన్నిసార్లు నన్ను మోసం చేస్తున్నా ఇంకా నా మనసు తన వైపే పరుగులు పెడుతోంది ఎందుకు? ఒకసారి రెండుసార్లు అంటే ఏదో ఒక కారణం వెతుక్కోవచ్చు, కానీ ప్రతిసారి అంటే విసుగ్గా ఉంది. అజీం దగ్గరే ధైర్యంగా మాట్లాడలేక దొంగలా పారిపోయాడంటే రేపు అమ్మా నాన్న దగ్గర ఏం చేస్తాడు? నేనే ఎక్కువగా తన గురించి ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసుకుంటున్నానా? తనకి మాత్రం అవేవి కనీసం కూడా పట్టడం లేదు. జులాయిగా ఆటాపాటగా వెంటపడడం తప్ప నా గురించి కేర్ తీసుకోవటం, బాధ్యతగా ఉండడం తనకు చేత కావడం కూడా లేదు. ఛా, ఇలాంటి వాడిని నమ్ముకోవడం అంటే కుక్కతోక పట్టుకుని సముద్రాన్ని ఈదడమే కదా. నేను తప్పు చేస్తున్నానా? అనవసరంగా ఎక్కువ ఊహించుకుంటున్నానా? అక్కడ అజీం చూడబోతే నా గురించి ఏమైనా చేసేలా, ఎవరినైనా ఎదిరించేలా చాలా స్ట్రాంగ్గా బిహేవ్ చేస్తున్నాడు. కానీ అమర్ కనీసం కూడా సీరియస్నెస్ చూపించటం లేదు. లక్కీగా నేను ఇంకా గతం గుర్తుంది అన్న విషయం బయట పెట్టలేదు కాబట్టి సరిపోయింది. లేకపోతే ఏదేమైనా ఇకపై కేర్ఫుల్గా ఉండాలి. వీలైనంత వరకు అమర్ని దూరం పెట్టాలి. చీటికి మాటికి ఇలా అమర్ వల్ల అజీం ముందు నేను తలదించుకునే పరిస్థితి తెచ్చుకోకూడదు. అయినా నా గోల్ ఏంటి? ఆ అమర్ని అబ్జర్వ్ చేయాలి, తన ప్రవర్తనను అంచనా వేయాలి, తను ప్రేమగా నా చుట్టూ తిరిగేలా చూసుకోవాలి. కానీ నేనేంటి ఇలా అస్తమానం తన గురించి వెంపర్లాడుతున్నాను? శ్రవంతి, ఇకపై స్ట్రిక్ట్గా ఉండు. అమర్ని చూడగానే చిన్నపిల్లలా చొంగ కార్చుకోవడం, తన చుట్టూ తిరగడం లాంటివి మానుకో అని తనకు తానే చెప్పుకుని దృఢంగా శ్వాస తీసుకుని నెమ్మదిగా విడిచిపెట్టి హార్ట్ఫుల్గా ధైర్యం తెచ్చుకుని నెమ్మదిగా కళ్ళు తెరిచింది. అంతే, ఎదురుగా తను ఊహించని విధంగా అమర్.
హలో శ్రవంతి అని చెయ్యి ఊపుతూ కనిపించాడు అమర్. అంతే, అప్పటి వరకు ఎన్నెన్నో ఆలోచనలతో ఉన్న శ్రవంతి అతన్ని అలా చూడగానే ఒక్క క్షణం కలో నిజమో కూడా నమ్మలేకపోయింది. కాసేపు మౌనంగా నిలబడి తను చూస్తున్నది నిజమేనా లేక భ్రమనా అని అబ్జర్వ్ చేయటం మొదలుపెట్టింది. నవ్వుతూ తన వైపే చూస్తున్న అమర్ కాస్త దగ్గరగా వచ్చాడు. అమ్మయ్యా, శ్రవంతి నన్ను తిట్టకుండా మౌనంగా ఉందంటే ఖచ్చితంగా నా మీద తనకు కోపం లేనట్టే. ఇక నేను హ్యాపీగా మాట్లాడొచ్చు అనుకున్న అమర్, ఏంటి డార్లింగ్ ఈ టైంలో ఈ ప్లేస్లో అంత తీవ్రంగా ఆలోచిస్తున్నావు, నా గురించేనా అని కనుబొమ్మలు పైకెత్తి లైట్ స్మైల్తో క్యూట్గా అడిగాడు. ఓహో, అయ్యగారు నిజంగానే దర్శనమిచ్చారన్నమాట. ఇదంతా కల కాదు నిజమే. మరిప్పుడు నేనేం చెయ్యాలి అన్న ఆలోచనలో ఉన్న శ్రవంతి కాసేపటి వరకు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండి చూద్దాం అయ్యగారు వన్నెలు చిన్నెలు ఎలా ఉంటాయో, ఎంతగా నా ముందు ఫోజ్ కొడతారో, ఎంతగా రెచ్చిపోతారో తెలుసుకోవాలి కదా అని రెండు చేతులు కట్టుకుని కాస్త కుడికాలు మీద ప్రెజర్ ఎక్కువ పడేలా నిల్చుని సూటిగా అమర్ వైపే చూస్తూ ఉంది శ్రవంతి. శ్రవంతి తన వైపు అలా చూస్తూ ఉంటే, ఇదేంటి శ్రవంతి ఫేస్ ఇంత కూల్గా ఉన్నా చూపులు మాత్రం కాల్చేసేలా ఉంది, కళ్ళు కూడా నిప్పుల వర్షాన్ని కురిపిస్తున్నాయిగా, అంటే మేడం గారి కోపం పీకల వరకు ఉన్నట్లుంది, ఏదో ఒకలా కూల్ చేయాలి అనుకుంటూ నవ్వుతూ దగ్గరగా వచ్చాడు. ఏంటి శ్రవంతి, కోపమా, అలక, లేకపోతే నా మీద ద్వేషమా? ఆ కాల్చేసే చూపులకు అర్థమేంటో మేడం గారు వివరిస్తే నాకు తెలుస్తుంది అని ఇంకాస్త దగ్గరికి రాబోతున్న అమర్ వైపు నిప్పులు కురిపించేలా చూసింది శ్రవంతి. ఆ చూపుకి అడుగు ముందు వేయకుండా కాసేపు ఆగిన అమర్, అబ్బో మేడం గారి కోపం నశాలానికి ఉన్నట్టుందిగా, ఇక మాటలతో కాదు చేతలతోనే కోపం తగ్గించాలి అనుకుంటా అని, శ్రవంతి నేను చేసింది నీకు తప్పుగా అనిపించవచ్చు, యాక్చువల్గా అయితే నువ్వు నా బండి మీద కూర్చున్నప్పుడే నేను విషయం చెప్పి ఉండాలి, కానీ నువ్వు నా బండి మీద కూర్చోవడం తప్పు అయితే కదా నేను చెప్పటానికి, నాకు అది తప్పు అనిపించలేదు. పైగా నన్ను ప్రేమించే మనిషిగా నీకు ఆ హక్కు కూడా ఉంది, అందుకే నాకు నో చెప్పాలి అనిపించలేదు. నువ్వు నా బండి మీద కూర్చున్నావు శ్రవంతి అని నీకు గుర్తు చేయాలి అని కూడా అని. ఆ మాటలకు ఒక్కసారిగా, ఏంటి ప్రేమించే మనిషిగా హక్కు ఉంది అంటున్నావు, అసలు నీకు నాకు సంబంధం ఏంటి? అప్పుడు చెప్తున్నాను, ఇప్పుడు చెప్తున్నాను, నువ్వెవరో నాకు గుర్తులేదు, గుర్తుకు తెచ్చుకోవాలి అన్న ఇంట్రెస్ట్ కూడా లేదు. నేను కేవలం అజీమ్ని మాత్రమే ఇష్టపడుతున్నాను, తనని మాత్రమే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. నువ్వు ఎప్పటికీ ఎప్పటికీ నాకు స్టూడెంట్వి మాత్రమే. అందుకే నువ్వు నా మీద కేర్ చూపించకపోయినా, బాధ్యత వహించకపోయినా నాకు ఏం నష్టం లేదు. మళ్ళీ మళ్ళీ నా వెంటబడి నన్ను ఇబ్బంది పెట్టాలని మాత్రం చూడకు. నాకు నీ మీద ప్రేమ లేదు, ఎప్పటికీ రాదు అంటున్న శ్రవంతిని ఒక్కసారిగా వాటేసుకున్నాడు అమర్.
అప్పటి వరకు మాట్లాడుతున్న శ్రవంతి ఒక్కసారిగా స్తంభించుకుపోయింది. అమర్ ఇంకాస్త గట్టిగా తనను దగ్గరకు తీసుకుంటూ ఉంటే కాదని దూరంగా జరగడానికి కూడా తన మనసు అంగీకరించడమే లేదు. ఇలా పట్టుకుంటే నీకు విడిపించుకుని దూరంగా వెళ్ళిపోవాలి అనిపిస్తోందా శ్రవంతి? అనిపించటం లేదు కదా, ఇంకాసేపు ఇలానే ఉండాలనిపిస్తోంది కదా అంటున్న అమర్ మాటలకు దూరంగా జరగాలి అని ప్రయత్నించింది శ్రవంతి. కానీ అమర్ కంటి చెమ్మ తన చెక్కిళ్లకు తగలడంతో మౌనంగా అలానే ఉండిపోయింది. మరుక్షణమే ఏదో గుర్తుకు వచ్చిన దానిలో అతన్ని దూరంగా నట్టి వెనక్కు తిరిగిపోయింది. తనలో వస్తున్న భావాలు అతనికి కనిపించకుండా దాచేందుకు ప్రయత్నిస్తోంది. ఇలానే నువ్వు వచ్చి కూర్చున్నది నా మీద ప్రేమతో ఇష్టంతో అనిపించింది, కానీ అనుకోకుండా పొరపాటుగా కాదని నాకు తెలుసు శ్రవంతి. అందుకే కాదనలేకపోయాను, నీ స్పర్శను దూరం చేసుకోలేకపోయాను. అక్కడ అజీం నన్ను ఏమీ అనలేక నిన్ను టార్గెట్ చేసి తిడుతున్నా మౌనంగా వెళ్ళిపోయాను. బాధ్యత లేకుండా ప్రవర్తించాను అని నువ్వు చాలా కోపంగా ఉంటావని నాకు తెలుసు, కానీ నేను వెళ్ళింది కేవలం నలుగురిలో నువ్వు ఇబ్బంది పడకూడదని. అలా అని నిన్ను విడిచిపెట్టి దూరంగా వెళ్ళలేను కదా, అందుకే కాస్త ముందుకు వెళ్ళి అక్కడి నుండి అబ్జర్వ్ చేశాను. తను నా వైపు చూసిన తరువాతే నీతో నెమ్మదిగా మాట్లాడడం మొదలుపెట్టాడు. ఎందుకో తెలుసా? ఎందుకంటే అజీంకి ఇవ్వాల్సిన వార్నింగ్ అక్కడి నుండే ఇచ్చాను కాబట్టి. నువ్వు అజీంతో మీ ఇంటికి వెళ్ళేంత వరకు నేను ఫాలో అవుతూనే వచ్చాను. కానీ ఇవన్నీ నీకు తెలియాలి అనుకోవటం లేదు. ఎందుకంటే నువ్వు నన్ను ఇష్టంగా నమ్మాలి తప్ప నేనేదో చేశానని, బాధ్యత తీసుకున్నానని నాకు నేను చెప్పుకున్నాయి నీకు తెలుసుకోకూడదు. ఇంత చెప్పినా ఇంకా నువ్వు నా గురించి తప్పుగా అనుకుంటే రేపటి నుండి నా ముఖం కూడా నీకు చూపించను అని ఇంకేం మాట్లాడకుండా అక్కడి నుండి మౌనంగా వెళ్ళిపోయాడు అమర్. చెప్పాల్సింది చెప్పి సైలెంట్గా సైడ్ అయిపోయాడు మన అబ్బాయి గారు. కానీ అమ్మాయి గారికి మాత్రం తను ఇచ్చిన వెచ్చని కౌగిలి మర్చిపోవడం అంత సులభమా? ఆమె ముఖంలో చెప్పలేనంత సిగ్గు వచ్చింది. మళ్ళీ మళ్ళీ తనను హత్తుకున్న విషయమే గుర్తుకు రావడంతో అలానే ఆలోచిస్తూ వెళ్ళి బెడ్పై వెల్లకిలా పడుకుంది శ్రవంతి. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.